డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం ఐ పోలవరం మండలం బాణాపురం గ్రామంలో చోటు చేసుకున్న మైనర్ బాలికపై అత్యాచార ఘటనలో బాధిత కుటుంబాన్ని మాజీ ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ పరామర్శించారు. ఎటువంటి ఘటనలు జరగడం దురదృష్టకరమని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి అనేకసార్లు ఇలాంటి ఘటనలు వెలుగు చూశామని ఆరోపించారు. ఎవరైతే నిందితుడు ఉన్నాడో వాడిని చట్టపరంగా కఠినంగా శిక్షించాలి అని వైసీపీ నాయకులు డిమాండ్ చేశారు.
తరపున క్రియాశీలక సభ్యుడు అతను ఇవాళ ఈ ప్రాంతంలో ఒక నాయకుడిగా చలామణి అవుతూ ఉన్నాడు. ఎంత దారుణం అంటే ఇవాళ పరిస్థితి. ఇవాళ తల్లిని చూసినట్లయితే, ఆ పాప తల్లిని చూసినట్లయితే వాళ్ళ అత్యంత నిరుపేద కుటుంబం, భర్త లేడు. ఇవాళ ఆ తల్లి రోజు పనికి వెళ్తేనే కానీ ఆ కుటుంబాన్ని, ఆ ఇద్దరు పిల్లల్ని, ఎవరైతే ఈ లైంగికంగా వేధింపబడ్డ బాలిక కావచ్చు, ఇంకొక చిన్న బాబు ఉన్నాడు, ఇద్దరిని పోషించుకునే పరిస్థితి ఆ కుటుంబాన్ని చూస్తే నిజంగా చాలా బాధ అవుతుంది. ఇవాళ ఇలాంటి ఘటన నిజంగా మన ప్రాంతంలో, మన నియోజకవర్గంలో జరగడం అనేది నిజంగా చాలా దారుణం. ఎందుకనంటే ఇవాళ సమాజం ఎక్కడికి పోతుంది? ఇవాళ మనం చూసుకున్నట్లయితే ఇవాళ ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఇవాళ పాప హాస్పిటల్లో ఉంది. ఇవాళ నిజంగా తల్లిని అభినందించి తీరాలి. ఎందుకంటే తల్లి ధైర్యంగా తనకంటూ వెనకాల ఎవరూ లేకపోయినా కూడా ఇవాళ సమాజం తనకి అండగా ఉంటుందని చెప్పి ధైర్యంగా వచ్చి ఇవాళ నిన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్పీ గారికి తన గోడు వెళ్ళబుచ్చుకుని తనకి న్యాయం చేయమని అడిగిందని అంటే నిజంగా తల్లిని మనస్ఫూర్తిగా అభినందించాలి. ఇట్లాంటి దుర్మార్గులు ఎవరైతే, మానవ మృగాలు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా ఇవాళ వాళ్ళని ఎంతటి కఠినమైన శిక్ష ఉంటే అంత కఠినమైన శిక్ష వాళ్ళకి విధించాలి. ఇవాళ మొన్ననే మనం చూసాం, తుని సంఘటన చూసాం. అక్కడ కూడా ఒక గురుకుల పాఠశాలలో ఇవాళ ఒక మైనర్ బాలికని ఒక 60 ఏళ్ల వృద్ధుడు ఇంచుమించు ఏ రకంగా లైంగికంగా దాడి చేశాడనేది ఒకసారి మనం చూసాం. ఇట్లాంటి సంఘటనలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఇవాళ ఒకసారి నేను హోంమంత్రి గారిని కూడా అడగదలుచుకున్నాను. నేను ఏదైతే ఈ రాష్ట్రానికి మహిళా హోంమంత్రిగా మీరు ఉండగా ఇవాళ అనేక సంఘటనలు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఎన్ని సంఘటనలు జరిగినాయి, అత్యాచారాలు ఏ రకంగా మహిళల మీద జరుగుతున్నాయి అనేది కూడా ఒకసారి మీరు పునర్పరిశీలించండి. ఒకసారి ఇవాళ ఏదో రాష్ట్రం అంతా బాగుంది, అద్భుతంగా పరిపాలిస్తున్నామని అంటే ఇవాళ ఈ మహిళల యొక్క మాన ప్రాణాలు మీరు కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. దీని మీద వెంటనే ఇమ్మీడియట్ గా ఎవరైతే ఈ దుర్మార్గానికి ఒడిగట్టాడో వాడిని కఠినంగా శిక్షించే వరకు కూడా ఇవాళ ఇమ్మీడియట్ గా అతనికి శిక్ష పడే విధంగా ఇవాళ చర్యలు తీసుకోవాలి. ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఇమ్మీడియట్ గా మీరు ఖచ్చితంగా డిపార్ట్మెంట్ ని మీరు అలర్ట్ చేయాలి. అట్లాగే ఆ కుటుంబానికి, ఏదైతే ఆ బాలిక కుటుంబానికి ఖచ్చితంగా ఇవాళ వాళ్ళ పరిస్థితి చూస్తే అత్యంత దారుణమైన పరిస్థితి. ఇవాళ ఇంట్లో వాళ్ళకి ఒక తాటాకింట్లో, చిన్న తాటాకింట్లో పూరి పాకలో వాళ్ళు నివసిస్తున్నారు. ఆ కుటుంబానికి ఇమ్మీడియట్ గా 50 లక్షల రూపాయలు నష్టపరిహారాన్ని ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయాన్ని ఆ కుటుంబానికి అందజేయాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఇమ్మీడియట్ గా జగన్ గారికి కూడా ఈ విషయం తెలిసింది. మమ్మల్ని ఇమ్మీడియట్ గా వెళ్ళి ఆ కుటుంబాన్ని ఓదార్చమని చెప్పారు. ప్రభుత్వ పరంగా చేయాల్సిన సాయం ప్రభుత్వం చేస్తుంది. మేము కూడా పార్టీ తరపు నుంచి కూడా ఖచ్చితంగా ఆ కుటుంబాన్ని అన్ని విధాలా ఆదుకునే విధంగా మేము కూడా ముందుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం.